యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
హృదయము గల వారు నలిగిన మనస్సు గల వారిని
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
ఆయన వారి ఎముకలన్నిటిని కాపాడును. వాటిలో ఒకటైనను మిగిలిపోదు.
చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. దేవుడి వాక్య భాగమును మన వినికిడిలో దీవించును గాక. దయచేసి కూర్చోండి. కీర్తనకారుని యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఇది చాలా అద్భుతమైనటువంటి కీర్తన. ముప్పై నాలుగవ కీర్తనని చాలా జాగ్రత్తగా పరిశీలించాం. ఆరంభ వచనంలో ఆయన ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి వచనంలో ఇలా అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఏం దావీదు గారు, ఏంటి కారణం ఏంటి, ఎందుకు మీరు ఎల్లప్పుడూ ఆయన స్తుతిస్తారు, కారణం ఏంటి అంటే ఆయన చెప్పే కారణాలు చాలా కారణాలు ఉన్నాయి. చూడండి, సామాన్యంగా పదిహేడు వచనం వరకు వస్తే మనకు అర్థమవుతుంది ఎందుకు దావీదు దేవునికి అంతలా స్తుతి చెల్లించాలనుకుంటున్నాడంటే పదిహేడవ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలలో నుండి వారిని విడిపించును. దావీదు యొక్క జీవితాన్ని మనం పరిశీలనగా చూసినట్లయితే, పరిశీలించినట్లయితే అతని జీవితంలో అనేకమైన శ్రమలు, ఒక్కటి కాదు, అనేకమైన శ్రమలు. శ్రమలలో కూడా ఏం చేసేవయ్యా దావీదు అంటే అంటాడు, నేను నా దేవుని స్తుతించాను, దేవా శ్రమనిచ్చాను నీ కొరకు. కాబట్టి ఈ మనస్సు అనేక సార్లు మనలో లేని కారణాన్ని బట్టి మనం ఏమైపోతామంటే కృంగుదలలో వెళ్ళిపోతాం, బాధలోకి వెళ్ళిపోతాం, నిరాశలోకి వెళ్ళిపోతాం, నిస్పృహలోకి వెళ్ళిపోతాం. ఇక మనం ఏమి చేస్తున్నామో అర్థం కాని పరిస్థితుల్లో దిగజారిపోతాం. కారణం ఏంటంటే మన శ్రమ.
అందుకని భక్తుడు అనే యోబు యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఇలా అంటాడు, నీ భక్తి నీకు ఏం పుట్టించదు? ధైర్యం పుట్టించదా? కాబట్టి శ్రమ కలిగినప్పుడు, నింద కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు, పరిస్థితులు బాగోలేనప్పుడు భక్తి మనిషికి ఏమిస్తుందో తెలుసా? ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఆ ధైర్యములో దేవుని స్తుతించే మనసు వస్తుంది. అవును, నేను నా దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి వాడిని, నేను నా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వాడిని, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు బలమైనటువంటి వాడు. కీర్తన పద్దెనిమిది చూస్తే అసలు ఎంత చక్కగా చెప్తాడు చూద్దాం రండి. కీర్తన పద్దెనిమిది దావీదు యొక్క అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు తను అంటాడు, సామాన్యంగా మనకుండే ఆలోచనకి దావీదుకు ఉండేటువంటి ఆలోచనకి ఎంత వ్యత్యాసమో మనకి ఇక్కడ అర్థమవుతుంది. దావీదు యొక్క అనుభవంలో మనం చూసినప్పుడు పద్దెనిమిదవ కీర్తన చూడండి, అక్కడ ఉన్నటువంటి మాట, మొట్టమొదటి మాటని మనం గమనించినట్లయితే ఇలా ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా ఎవరట? యెహోవా నా బలమా. ఎంత గొప్ప సంగతి. చాలాసార్లు మనం ఏం చేస్తుంటే, నేను యవ్వన కాలంలో ఉన్నాను, నాకు బలం ఉంది, నేను అధికారంలో ఉన్నాను, నాకు బలం ఉంది, లేకపోతే ఒక వంద మంది, ఒక వెయ్యి మంది, ఒక సమూహము, లేకపోతే ఒక వర్గము నాతో ఉంది కాబట్టి నేను బలమైనటువంటి వాడిని అని చెప్పేసి ఆ బలాన్ని చూసుకుని మనము మన ఎత్తుగడలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క సమరము ఇలా కొనసాగేది ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే భక్తుడైన దావీదు అంటున్నాడు, నాకు ఈ మనుషులు కాదు, ఈ రాజ్యము కాదు, ఈ అధికారులు కాదు, ఈ సైన్యము కాదు, నా చుట్టూ ప్రజలు కాదు, నా బంధువులు కాదు, నా దేవుడు నా బలం. ఎంత గొప్పది అనుభవం. క్రైస్తవ యాత్రా జీవితంలో ప్రతి క్రైస్తవుడు గుర్తుంచుకోవాల్సిన అత్యుత్తమైన మాట ఏంటంటే, నా బలము నా దేవుడు. ఇది మనకు అవసరం. శ్రమ రావచ్చు, నింద రావచ్చు, పరిస్థితులు మారవచ్చు. కాబట్టి మన మీద పడడానికి పదివేల మంది లేవచ్చు కాక, ఎప్పుడైతే దేవుణ్ణి మనం బలంగా చేసుకుంటామో మన జీవితంలో దేవుడిచ్చే భద్రత ఎంత గొప్పది. అందుకని భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా, నా బలమా అని చెప్పి కొనసాగిస్తున్నాడు. ఏమనట? నేను నిన్ను ప్రేమించుచున్నాను, ప్రేమించుచున్నాను. ఎవరు ప్రేమిస్తున్నావు? ఈ దినాల్లో మనుషులు పదవుల్ని ప్రేమిస్తున్నారు, మనుషులు తమను ప్రేమించే వారిని ప్రేమిస్తున్నారు, మనుషులు తమ ఆస్తులను ప్రేమిస్తున్నారు, తమ ఆప్తులను ప్రేమిస్తున్నారు, తమ బంధువర్గాన్ని ప్రేమిస్తున్నారు, తమకి అనుకూలమైన వారిని ప్రేమిస్తున్నారు. తన రక్షకుడైన దేవుని ప్రేమించే విషయంలో మనుషులు వెనకడికి వేస్తూ ఉంటారు.
ఏంటండి ప్రేమించడం అంటే? ప్రేమ అంటే ఏంటి? దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా యేసు ప్రభువు వారు ఏం చెప్తారు తెలుసా? ఒకడు నా ఆజ్ఞలను గైకొను వాడు నన్ను ప్రేమించుచున్నాడు. ఏదైతే దేవుడు మన కొరకు నియమించినాడో, ఏం చేయమని ఆజ్ఞాపించినాడో అలాగూ చేయుటే ప్రేమించుట. ఇది ఈనాడు క్రైస్తవ సంఘంలో, క్రైస్తవ సమాజంలో అనేక మంది విశ్వాసుల జీవితాల్లో లేనే లేదు. భక్తుడైన దావీదుని పరిశీలన చేస్తే ఆయన అంటాడు, నాకు బలం నేను కాదు, నా దేవుడు నా బలం. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఆయన ప్రేమిస్తున్నాను, ఆయన ప్రేమిస్తున్నాను. ఇంకా రెండో వచనంలోకి వస్తే ఆయన ఇలా అంటాడు, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు. ఈ అనుభవం ఉంది కాబట్టి దావీదు అంటాడు, ఎవరు తెలుసా? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. What is the secret to praise the Lord every time? If you ask David, David replies like this. ఎందుకంటే దేవుడు నా బలమై ఉన్నాడు, ఆయన నా బలము, ఆయన నా బలము, నేను ఆయన ప్రేమిస్తున్నాను. ఆయన మనం ప్రేమించడం ప్రారంభించాం అనుకోండి, ఆయన వదిలేస్తాడు మనల్ని? ఆయన మర్చిపోతాడా? ప్రేమ అంటే చాలాసార్లు చెప్పుకున్నాం మనం, సింగిల్ సైడ్ కాదు, అది వన్ సైడ్ లవ్ కాదు. దేవుడే మొట్టమొదటి స్టార్ట్ చేశాడు. మొదట మనం ఆయన ప్రేమించలేదు, ఆయన మనల్ని ప్రేమించాడు, ఆయన ప్రేమించేవారిగా మనం చేశాడు. కాబట్టి ఆయనను ప్రేమించే విషయంలో మనము ఎప్పుడైతే ఆయన ప్రేమించే విషయంలో తప్పిపోకుండా ఆయన ప్రేమిస్తూ ఉంటామో అప్పుడు మనం కూడా చెప్పగలం ఏమనంటే, నా బలము, నా వెనకాల ఎవరున్నారో తెలుసా? చూడండి, సామాన్యంగా చిన్నపిల్లలు ఏదైనా అనుకో, వాడు అంటున్నట్టు, నీకు తెలుసా మా నాన్న ఊరుకోడు అంటాడు. ఎందుకని? వాడి ధైర్యం ఏంటంటే వాళ్ళ నాన్న, మా నాన్న ఉన్నాడు వెనకాల, వాళ్ళ నాన్న ధైర్యం చూసుకుని వాడు మాట్లాడతాడు. ఏ ఏమనుకుంటున్నావు, మా నాన్న తీసుకొస్తా అంటాడు. ఇప్పుడు మన నాన్న ఎవరు? పరలోకపు తండ్రి దేవుడు. సమస్య వచ్చింది వెంటనే మనం చెప్పుకోవాలి, ఏ ఏమనుకుంటున్నావు, మా నాన్న ఉన్నాడు చూసుకుంటాడు, మా నాన్న చూసుకుంటాడు, నాకేం భయం లేదు, ధైర్యంగా చెప్పగలుగుతావు. రోగం రావచ్చు, బలహీనత రావచ్చు, శత్రువు రావచ్చు, నింద రావచ్చు, ఏదైనా రానిగాక ధైర్యంగా చెప్తావు, నా దేవుడు ఉన్నాడు, ఆయన నా తండ్రి. దేవుణ్ణి తండ్రిగా ఎరగగలిగితే, ఆ తండ్రి యొక్క అనుభవాన్ని, తండ్రి యొక్క ప్రేమను నువ్వు అనుభవిస్తున్నట్లయితే, నీ అనుదిన యాత్రా జీవితంలో ఆ తండ్రిని నీవు హత్తుకుని ఆ తండ్రి యొక్క ధైర్యం చేత ప్రతి సందర్భంలో తండ్రిని స్తుతిస్తూ యాత్రను కొనసాగిస్తావు. ఎంత గొప్ప సంగతి.
అందుకని భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. అది కారణం. ఇక రెండోదిగా ఆయన దేవుని స్తుతించగలిగిన కారణాలని ముప్పై నాలుగో కీర్తనలో చాలా సందర్భాలు ఉన్నాయి. మనం కొన్ని సందర్భాలు చూసుకుంటూ దేవుని ఆరాధించే దాని కొరకు మనం సిద్ధపడదాం. మొట్టమొదటి సంగతి ముప్పై నాలుగవ కీర్తన, ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములు కొన్నిటిలో నుండి. అలా ఉందండి, నాకు కలిగిన భయములు కొన్నిటిలో నుండి. ఆ రీతిగా ఉందా? భయములు అన్నింటిలో నుండి, అది చిన్నది కానీ పెద్దది కానీ, అది పగలు కానీ రాత్రులు కానీ, అది ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ, జీవితంలో కలిగే ప్రతి భయములోనూ భక్తులైన దావీదు యొక్క అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటే అంటాడు, నాకు కలిగిన భయములు అన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఏం దావీదు, ఏం కారణం, ఎందుకు నువ్వు దేవుడు స్తుతిస్తావు అంటే అంటాడు, నా జీవితంలో చాలా భయాలు ఉన్నాయండి, ఒక్కటి కాదు. ఈ భయాలన్నింటిలో నుండి ఆ నన్ను ఎవరు తప్పిస్తున్నారు? నా దేవుడు నన్ను తప్పిస్తున్నాడు. ఈ కారణాన్ని బట్టి నేను ఏం చేస్తానంటే ఎల్లప్పుడూ ఆయనను స్తుతిస్తాను. The secret of praise is this one only. ఏంటది? ఆయన ప్రతి శ్రమలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి సంగతిలో ఆయన ఏం చేస్తున్నాడంటే నన్ను తప్పిస్తూ ఉన్నాడు. నా భయాలన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పిస్తున్నాడు. మొట్టమొదటి కారణం, కలుగుతున్న భయాలన్నింటిలో నుండి నా దేవుడు నన్ను తప్పిస్తున్నాడు. ఆ కారణాన్ని బట్టి తాను ఏం చేస్తాడు? దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మన జీవితాన్ని కూడా పరిశీలన చేసుకుంటే మరి ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో అక్కడ అంటాడు, మన బ్రతుకులు ఎట్లాంటి అంట, జీవితకాలం అంతా, ఎంతకాలం? జీవితకాలం అంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడినటువంటి వారు. ఏం భయము? చచ్చిపోతానేమో. ఏంటంటే భయం అండి? మానవుడికి అత్యంత భయంకరమైన భయం ఏంటంటే చావు. అందుకని ఒక ఆయన చెప్తూ వచ్చాడు, ఏమన్నాడంటే లోకంలో ఒక ఆయన మాట్లాడుతూ ఒక సందర్భంలో ఈ మాట అంటూ వచ్చాడు. ఏమన్నా తెలుసా? మనిషి యొక్క జీవితంలో చాలా భయాలు ఉంటాయి. ఆ భయాలన్నింటిలో పెద్ద భయం అట మరణ భయం అట. ఆ భయంతో పోల్చుకుంటే ఈ భయాలు లెక్కే కాదు అన్న. అంటే అన్నిటికన్నా పెద్ద భయంతో జీవితకాలం అంతా భయపడుతున్నాం.
అలాంటి మనల్ని ఆయన విడిపించాడు. ఆయన సన్నిధులకు చేరొచ్చు. ఈ అనుభవం మన జీవితంలో ఉంటే భక్తుడైన దావీదు వలె ప్రతి సందర్భంలో ప్రతి స్థలంలో ఏం చేస్తాం మనము? ఆయనను ఆరాధించకుండా ఉంటాం. సమస్య వచ్చింది, దేవునికి వందనాలు. సమస్యలలో, రోగాలలో, పరిస్థితుల్లో మొట్టమొదటి చేయాల్సిన పని తెలుసా? స్తుతి చెల్లించాలి. చూడండి, రోమీయులకు పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అక్కడ అంటాడు, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి కీడు కలుగుటకై అని రాయబడిందా? మేలు కలుగుటకై సమస్తమును, అంటే సమస్తం అంటే అందులో ఏముంటుంది? నింద ఉంటుంది, అవమానం ఉంటుంది, శ్రమ ఉంటుంది, రోగం ఉంటుంది, ఇవన్నీ దాంట్లో ఉంటాయి. ఎందుకు వచ్చేవి అంటే దేవుడు అంటాడు మేలు కలుగుట కొరకై. All these are only for your good, that's it. నీకు మేలు కలుగుట కొరకే వీటన్నిటిని ఆయన సమకూర్చి జరిగించుతున్నాడు, సమకూరుస్తూ ఉన్నాడు. అయ్యో రోగం వస్తే మంచిదంటారేంటి? మంచిదే, మంచిదే. భక్తులైనటువంటి యోబు యొక్క జీవితంలో అక్కడ జ్ఞాపకం చేస్తూ యోబు గ్రంథంలో అంటాడు, ఒకడు ఎముకలలో ఎడతెగని నొప్పుల చేత మంచం ఎక్కుడు చేత ఏం నేర్చుకుంటాడట? శిక్షణ నందును. It's a training, it's a training part in our life. బాధ కానీ, శ్రమ కానీ, రోగము కానీ, ఏదైనా కానీ it's a training. కాబట్టి గుర్తుంచుకోవాలి ఏమనంటే, ఆయన నా దేవుడు కాబట్టి నాకు ఎన్ని భయాలు కలిగినా ఆ భయాలన్నింటిలోంచి నన్ను విడిపించగల సమర్థుడు ఎవరంటే నా దేవుడు. ఎందుకు దావీదు నిత్యము దేవుడు ఆరాధిస్తుంటే మొట్టమొదటి కారణము ఏంటది? నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను ఏం చేస్తున్నాడు? తప్పిస్తూ ఉన్నాడు. అది మొదటి కారణం. రెండో కారణం చూద్దాం, ఎందుకు ఆయన దేవునికి అంతగా స్తుతి చెల్లించాలని అనుకుంటున్నాడు అనే సంగతిని మనం చూద్దాం. దేవుని యొక్క వాక్యంలో నుండి తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం, ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో వచనం. చదవడం వచ్చిన వాళ్ళందరూ కొంచెం చదివితే దేవుని గణపరిచినట్టు ఉంటుంది అనేది నా అభిప్రాయం. చెప్తున్నప్పుడు దేవుని దాసులు చెప్తున్నప్పుడు ఏం చేయాలంటే చదవడం అనేది అలవాటు చేసుకోవాలి. సంఘంలో ఇది ఒక క్రమంగా ఉండాలి.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువ లేదు.
కాబట్టి ఎవరైతే ఆయన భయము భక్తి నిలిపి ఇలాగు దేవుని స్తుతించేవారుగా ఆరాధించేవారుగా ఉంటూ వచ్చినారో వారి జీవితంలో ఏం లేదు, కొదువ లేదు.
కాబట్టి మనకి ఏది అవసరమో, అందుకని దేవుడు వాక్యం అంటాడు, ప్రతి అవసరమును తీర్చు. అవసరాలు తీరుస్తాడు, అంత మించి కాదు. మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అంతకు మించి ఉండాలి. మీకు ఏది అవసరమో అది దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, ఆయనను ఎవరైతే భయభక్తులు నిలుపుతూ ఉన్నారో వారికి ఏ మేలైనా సరే ఏం లేదట, కొదువుగా లేదు. అంటే సమృద్ధి అయిన మేలు చేత నింపుతాడు. అందుకే నూట మూడో కీర్తనలో అంటాడు, ఆయన మేలుతో నీ ప్రాణమును తృప్తిపరచుచున్నాడు. తృప్తి ఎక్కడుంది? దేవుని సన్నిధిలో. ఎక్కడుంది? దేవునితో. ఎక్కడుంది? దేవుని ప్రజలతో. దీన్ని గుర్తుంచుకుంటే ఆ తృప్తిని అనుభవించగలుగుతాం. కానీ భక్తుడి యొక్క జీవితాన్ని పరిశీలన చేస్తే రెండవ కారణం, ఎందుకు నిత్యము ఆయన ఆరాధిస్తావయ్యా అంటే ఆయన అంటాడు, నాకు ఏ కొదువలే ఎక్కడ చూస్తాడు, ఎంతకన్నా ఏం కావాలంటే. కాబట్టి పేతురు భక్తుడు కూడా చెప్తాడు, ఈ జీవనమునకు కావలసినవి, భక్తికి కావలసినవి వాటన్నిటినీ కూడా దేవుడు మనకు అనుగ్రహించున్నాడు అని చెప్పేసి పేతురు రాసిన పత్రికలో పేతురు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన మనకు ఏది అవసరమో, ఏది అక్కరకొనదో.